Samantha గారు డైరెక్టర్ రాజ్ని ఈషా ఫౌండేషన్లోని లింగభైరవి టెంపుల్లో భూతశుద్ధి వివాహ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. ఈ పెళ్లిని మహిళా పురోహితురాలు జరిపించారు. ఈ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సమంత తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ ఫొటోస్ని చూసి సమంత ఫ్యాన్స్ అందరూ పెళ్లి కూతురుగా సమంత ఎంత చూడముచ్చటగా ఉందో అంటూ కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా సినీ సెలబ్రిటీస్ సోషల్ మీడియా వేదికగా సమంతకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఈ వీడియోలో సమంత గారి అత్తగారు, మామగారు, ఆడబడుచుతో ఉన్న ఫోటోను కూడా చూసేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.